సభలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నా అని చెప్తూ ఉన్నారు వారికి అన్ని రూ రూల్స్ తెలుసు నిబంధనలు అన్నీ తెలుసు క్వశ్చన్ అవర్లో క్వశ్చన్ అడుగుతారు సభ అని చెప్తాం క్వశ్చన్ ఏమో ఉంటుంది కానీ వారు షార్ట్ డిస్కషన్ లాగా ఉపన్యాసం చెప్పుకుంటూ పోతా ఉన్నారు మరి వారికి అనుభవం లేకనా కావాలని సభను తప్పుదోవ పట్టించడం కోసం చేసే ప్రయత్నమా మీరు అడిగారు ఈ అప్పుల పైన మీరు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు గోబల్స్ ప్రచారం చేస్తాను ఏదంటే సభలో చర్చ పెట్టండి ఎస్ మేము రాగానే సభలో చర్చ ఉండాలనే వైట్ పేపర్ పెట్టా మీరు చేసిన తప్పులు అన్నింటినీ మళ్ళీ కావాలని అడుగుతుంటే మాకేం అభ్యంతరం లేదండి మేము అసలు పూర్తిగా ఈ సభకి రాష్ట్ర ప్రజలకి వాస్తవాలన్నీ తెలియాలనేటువంటి ఆలోచనలో స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా ఉన్న గవర్నమెంట్ ఇది ఏది దాచుకోవాలని ప్రయత్నం చేయాలి మీలాగా సో మీరు వాళ్ళు చర్చ పెడదామని ఫైన్ షార్ట్ డిస్కషన్కి వీఆర్ రెడీ మీరు ఏదో ఏ ఫామ్లో ఇస్తారో ఇవ్వండి గౌరవ సభాపతి గారికి ఇవ్వండి వారి అనుమతితో వారు ఇస్తే టైం ఇస్తే వీఆర్ రెడీ టు డిబేట్ సార్ అంతేగాని ప్రశ్నలంతా వదిలిపెట్టి మొత్తం పాత పాతకథలన్నీ చెప్పుకుంటూ వారి చరిత్ర అంతా చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తే అది వినడానికి మేము ఈ ప్రశ్న క్వశ్చన్ అవరు ఇట్లా వేస్ట్ చేయొద్దు అధ్యక్ష ఎవరు భుజాలు అడుకుంటున్నారో స్పష్టంగా అర్థమైంది ప్రజలు అయితే చూస్తున్నారు అయితే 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 గౌరవ డిప్యూటీ స్పీకర్ గారి యొక్క సవాల్ నేను స్వీకరిస్తా ఉన్నా ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ప్రివిలేజ్ మోషన్ ఇచ్చాం ప్రివిలేజ్ మోషన్ ఆన్ హానరబుల్ డెప్టీ సిఎం గివెన్ సార్ మోషన్ సభ మళ్ళీ కూడా మళ్ళీ తప్పుదో పట్టిస్తున్నారు అధ్యక్ష మళ్ళీ తప్పుదో పట్టిస్తున్నారు అంటే లేస్తే సత్యదూరమైన మాటలు మాట్లాడటం తప్ప వాస్తవాలు మాట్లాడితే తల పగిలిపోతారు అని ఏమైనా శాపం ఉంది అని నా అనుమానం అధ్యక్ష వీళ్ళకి అస్సలు వాస్తవాలు మాట్లాడారు అధ్యక్ష అన్ని సత్యదోరా ఏది ఏంది ప్రివిలేజ్ మోషన్ మీరు ఆ ప్రివిలేజ్ మోషన్ ఇచ్చేది అధ్యక్ష వీళ్ళు ప్రివిలేజ్ మోషన్ ఇస్తారా సభా నిబంధనల గురించి సభా నియమాల గురించి దేనికి ప్రివిలేజ్ మోషన్ అధ్యక్ష దేనికి నేను నిన్న చూపించాను నేను అధ్యక్ష రూల్స్ బుక్ వాళ్ళ హయాంలో తయారు చేసింది పాత రూల్స్ బుక్ అన్నిటిని కూడా మార్చేసి వాళ్ళకు అనుకూలంగా ఉండేటట్టుగా రూల్స్ బుక్ అంతా తయారు చేసుకొని సభలు పెట్టి ఆ రూల్స్ బుక్లో ఏం చూపించారు అధ్యక్ష స్పష్టంగా ప్లకాష్ తీసుకొని రావద్దు స్లోగన్స్ ఇవ్వద్దు పొరపాట్ల చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అన్ని చాలా స్పష్టంగా రూల్స్ బుక్లో పెట్టి నిన్న మీరు చేసింది ఎందుకు అధ్యక్ష ఏం చేశారు మీరు సభలో మీరు కానీ మీ నాయకుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కె చంద్రశేఖర్రావు గారు సభలో చెప్పినటువంటి ఏ ఒక్క అంశాన్ని అమలు చేశారు అధ్యక్ష సభ నిబంధనలు పూర్తిగా ఉల్లంఘించారు వాళ్ళు హౌస్ ప్రివిరేజ్ మొత్తం పక్కదో పట్టించింది వాళ్ళు ఒకటి కాదు రెండు కాదు మూడు ఎకరాలు భూమి బరాబర్ ఇస్తామని చెప్పారు దళితు గిరిజను ఇచ్చారా ఈ సభలోనే కదా చెప్పింది వాళ్ళు ఈ సభలోనే కదా అధ్యక్ష చెప్పింది డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పారు ఇచ్చారా అధ్యక్ష ఉద్యోగాలన్నీ పూర్తి చేస్తా అన్నారు చేశారా రెండు భిన్నమైనటువంటి డైలాగ్స్ నేను వినిపించగలను అధ్యక్ష బరాబర్ ఉద్యోగాలు ఇస్తాం అన్నది ఒకటి ప్రభుత్వంలో ఆడున్న ఉద్యోగాలు యారు దేశం ఇస్తామని అడిగింది ఇక్కడ నుంచే సభ నిబంధనలు నియమాల గురించి సభ నిబంధనలు నియమాల గురించి ప్రివిలేజ్ గురించి వారు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష వారు ఏమన్నారు ప్రివిలేజ్ ఇచ్చారట ఎందుకు సభ జరిగేటప్పుడట సభలో ఏంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశాలన్నీ బయట మాట్లాడకూడదు కదా మీరు ఎట్లా మాట్లాడతారు ఏం అధ్యక్ష నేను మాట్లాడింది ఏంటి మీరు తప్పుడు సమాచారం ఈ రాష్ట్రానికి అప్పుల పైన ఇస్తా ఉంటే ఆ అప్పులకు సంబంధించి ప్రజలు తెలియాలని చెప్పి ఏడు లక్షల పదకొండు వేల పైన ఉన్నటువంటి అప్పుల లెక్కలు బరాబరుగా చెప్తూ ఆ అప్పులు తీసే క్రమంలో మీరు చేసిన అరవై ఆరు వేల కోట్ల అప్పుల్ని మేము తీర్చామని చెప్తూ అట్లాగే రైతులకు ఇంకో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కింద ఇచ్చామని అన్నప్పుడు ఒక ఒక జర్నలిస్ట్ అడిగాడు అయ్యా రైతులకు భూమి ఉన్నటువంటి వాళ్ళు అందరికి ఇస్తున్నారు బాగానే ఉంది మరి అసలు మా భూమి లేని మా నిరుపేద ప్రజల కూలీలకు కూడా మీరు అప్పుడేదో ఇచ్చారు కదా అని ఇస్తా అన్నారా పన్నెండు వేలు ఇస్తారంటే ఎస్ అవి కూడా ఇస్తామని అన్నాం ఏ పని భూమి లేని నిరుపేద కూలీలకి పన్నెండు వేలు కూడా ఇస్తాము అది ఒక జర్నలిస్ట్ అడిగిన దాని మీద ఇస్తామని చెప్పిన దాన్ని అది ప్రివిలేజ్ మోషన్ ఏ నిరుపేద కూలీలకి పన్నెండు వేలు మేము ఇస్తామని చెప్పినట్టు మాటను ఇస్తామంటే మీకు ఆ ఇబ్బందే కూలీలకి ఇయ్య ఏంటి ఈ భూస్వాముల మనస్తత్వం ఏంటా ఇబ్బంది ఏం ఇబ్బంది అంటే దానికంటే ప్రివిలేజ్ మోషన్ ఇస్తారట రైతు కూలీలకి పన్నెండు వేలు ఇస్తారా అని ఒక జర్నలిస్ట్ అడిగితే ఇస్తామని అన్నాం అది ప్రివిలేజ్ మోషన్ రైతు కూలీలకు ఇస్తా అంటే ప్రివిలేజ్ ఎక్కడ ప్రివిలేజ్ మోషన్ అధ్యక్ష ఇది ఎక్కడ ఉల్లంఘన ఏమున్నా ఉల్లంఘన రైట్ రైట్ ఇంకోటి చెప్పారు ఏడు లక్షల పదకొండు వేల పైన రుణం ఉంది అని తప్పుడు చెప్తాడు మొత్తం తప్పులు చెప్పిందే మీరు కదా పది సంవత్సరాల పాలనలో తప్పు చెప్తున్నారు పది సంవత్సరాల పాలనలో తప్పు చెప్పినందుకే ఆరు నెలల కోసారి మర్చిపోతుంది అధ్యక్ష వీళ్ళకి ఆరు నెలల ఎందుకు పోతుంది అర్థం కాదు ఆ సాధారణ ఎన్నికలప్పుడేమో ప్రజలు మొత్తం ఆరు నెలల క్రితం డిసెంబర్ లో మొత్తం వాళ్ళని పంపించారు రెండు వేల ఇరవై మూడు అదైపోయిన ఆరు నెలలకి పార్లమెంట్ ఎన్నికలు వస్తే డిపాజిట్ గలం చేసేసారు ప్రజలు ఆరు నెలల తర్వాత మళ్ళీ అసలు ఇది ఏందో వాళ్ళకి ఆలోచన పోయిందేమో అసలు రాష్ట్ర ప్రజలు అన్ని తప్పదోలు పట్టిస్తారు ఇది ఎక్కడనే ఇవన్నీ ప్రజలు ఇంత తిరస్కరిస్తూ ఉంటే ప్రజల కోసం పనిచేసే మా పైన ప్రివిలేజ్ మోసట ఎట్లా అధ్యక్ష మీరు అడిగారు అప్పులు ఉన్నాయని చాలా స్పష్టంగా మేమేం దాచుకోలేదు అధ్యక్ష అప్పులు తీసుకునే ప్రతిదీ అప్పులు తీసుకునే ప్రతిదీ ఆర్బీఐ ద్వారా బ్యాంకు ద్వారా నిక్కచ్చిగా స్పష్టంగా ఉంటుంది అధ్యక్ష ఆ స్పష్టంగా ఉన్న కాగితాన్ని వాళ్ళ మేము దాగలే వాళ్ళు ప్రతి సందర్భంలో ప్రతి సందర్భంలో ఏడు లక్షల పైన అప్పు ఉందనేది ఏది మీరు కార్పొరేషన్స్ గ్యారంటీస్ వాటిని ఎప్పుడు కలిపి చెప్పలే కానీ వాళ్ళు మేము చెప్పామే దాచుకోలేదు కదా నీలాగా సభను తప్పుదా పట్టిచ్చ మీరు ఎప్పుడు చెప్పలేదు ఏడు లక్షలు పైబడి ఉన్నారు మాట దాచిపెట్టారు మీరు మేమయ్యాలి దాయాలని నువ్వు ప్రశ్న అడితే స్పష్టంగా ప్రశ్న సమాధానం చెప్పాము దీనిపైన చర్చ కావాల నువ్వు ఫైన్ రెడీ మేము సరే సరే సార్ వన్ వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ హరీష్ రావు గారు మీరు అడిగిన ప్రశ్నకు కరెక్ట్గా మీరు అడిగితే ఈ డైవర్షన్స్ కావు ఈ డైవర్షన్స్ అయితే వన్ అవర్ లోపల నీకు టెన్ క్వశ్చన్స్ ఏడ కంప్లీట్ అవుతాయి దయచేసి మీరు వేరే వేరే దాని పోకుండా క్వశ్చన్కు సంబంధిత ప్రశ్నలే అడగండి మీరు దయచేసి ప్లీజ్ హరీష్ రావు గారు స్పీకర్ సార్ మాకు మాత్రమే నీతులు చెప్తారు అటువైపు ఎందుకు చెప్పారు సార్ అదే మీరు ఇప్పుడు వారు వారు మొత్తం రాజకీయ ఉపన్యాసం చేయొచ్చు రాజకీయమంతా మాట్లాడచ్చు మేము నేను ఐ వాజ్ కన్ఫైన్ టు ద సబ్జెక్ట్ సార్ నేను డీవీ కాలేదు దయచేసి మీరు కూడా మీరు మా అందరి మా హక్కులను వికారాబాద్ ప్రజలు కూడా చూస్తున్నారు సార్ మా హక్కులు కాపాడాలి మీరు సార్ మీరు ఒక విషయాన్ని క్లారిఫై చేయాలి ఆ రకంగా శాసించడం కరెక్ట్ కాదు సార్ అధ్యక్ష నాకు హరీష్ రావు గారి మీద చాలా హరీష్ రావు గారి మీద హరీష్ రావు గారి మీద చాలా గౌరవం ఉంది అధ్యక్ష వారి సీనియర్ సభ్యులు గతంలో పదేళ్ళు ఉన్నారు అంతకుముందు ముందు కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారు ఇప్పుడు కూడా ఉన్నారు అధ్యక్ష వారు మాట్లాడితే పదే పదే అసలు సభాపతి అన్న స్థానం అన్నా గౌరవం లేకుండా వాళ్ళు మాట్లాడుతుంటే ఎట్లా అధ్యక్ష నిన్నటికి నిన్న అధ్యక్ష నేను నేను చూశాను బీఏసీ సమావేశం జరిగేటప్పుడు అధ్యక్ష వీళ్ళు చేసింది ఏంది సమావేశం జరిగేటప్పుడు నిన్న కూడా నిరసన చేసిపోయారు అధ్యక్ష నేను అందుకే చెప్తాను బీఏసీ సమావేశం జరుగుతూ ఉంది పదేళ్ళు బిఏసీలో ఏం చేశావు అధ్యక్ష మీకు సభకి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి ఏం చేసావు అధ్యక్ష బిజినెస్ సభలో ఏం బిజినెస్ జరగాలనేది అధ్యక్ష అధ్యక్ష సభలో ఏం బిజినెస్ జరగాలి ఎన్ని రోజులు జరగాలనే చెప్పిన సభాపతి స్థానంలో ఉన్నటువంటి పోచారం రెడ్డి గారు అక్కడ కూర్చునేవాళ్ళు అవతల నుంచి మీరు వచ్చేవాళ్ళు యువతల నుంచి సిఎల్పి నాయకుడిగా ప్రతిపక్ష నాయకుడిగా నేను కూడా ఆ బిఎస్సి మీటింగ్లో ఉన్నాను ప్రతి సందర్భంలో ప్రభుత్వ పరంగా ముందుగా ప్రతిపక్షాలు అడిగి మీరేం చెప్పాలనుకుంటారు ఎన్ని రోజులు కావాలి మేము చెప్పేవాళ్ళం చెప్పి ఈ అంశాలన్నీ తీసుకోవాలి ఇన్ని రోజులు కావాలంటే సరే అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు కానీ చంద్రశేఖరరావు గారు కానీ లేకపోతే వారు వారి తరఫున హరీష్ రావు గారు కానీ వచ్చేవాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అధ్యక్ష రైట్ చాలా సంతోషం మీరు ప్రతిపక్ష పార్టీగా మీరు ఏ అంశాలు తీసుకోవాలనుకుంటున్నారో ఆ అంశాలన్నింటినీ గౌరవ సభాపతి గారికి ఇవ్వండి ఎన్ని రోజులు నడపాలనుకుంటున్నారో అన్ని రోజులు కూడా రాసి ఇవ్వండి మేము కూడా ఆ అంశాలన్నీ రాసిస్తాం మీ మాయి మిగతా ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు అందరూ వారికి ఇచ్చిన తర్వాత వారు పరిశీలన చేసి ఏ అంశాలు తీసుకోవాలి ఎన్ని రోజులు నడపాలని నిర్ణయం చేస్తారో సభాపతి గారికి గొప్ప చెప్దామని లేచొచ్చేవాడు లేలేదు నేను ఎక్కడ చెప్పాలంటే లేదు అట్ అట్లా కరెక్ట్ కాదు సభాపతి గారు రాసిచ్చాం వారే నిర్ణయం చేస్తారు మనం అంతా సభ వారు చెప్పినట్లు నడవాలి ఫైన్ అని చెప్పి పదేళ్ళు అదే నడిపాం అధ్యక్ష కానీ నిన్న మాత్రం ప్రసాద్ ప్రసాద్ కుమార్ గారు సభాపతి స్థానంలో ఉన్ మేము కూడా అదే ప్రొసీజర్ని ఫాలో అయిదాం మీరు రాసివ్వండి మేము రాసిస్తాం అని లే లేలేదు ఇప్పుడు ప్రసాద్ కుమార్ గారు సభాపతి గారు నిర్ణయం చేయడానికి లేదు మీరు ఇప్పుడే చెప్పాలను అధ్యక్ష సభాపతి స్థానం అప్పుడు అదే ఇప్పుడు అదే అప్పుడు పోచారం రెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు సభా సభాపతి స్థానం ఏం మారలేదు అధ్యక్ష మనుషులు మాత్రమే మారారు పోచారం రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ నిబంధనలు అయితే పాటిస్తున్నామో ప్రసాద్ కుమార్ గారు ఉన్నప్పుడు కూడా అదే నిబంధనలు పాటించాలి కదా ఎందుకు మీరు దాన్ని వదిలేసి లేచి బిఎస్సీలో సభాపతిని మొత్తం అందరినీ అవమానించేటట్టు కాగితాలు పడేసి బయటకు వెళ్తారు అధ్యక్ష ఇదే నా సభాపతి స్థానానికి మీరు ఇచ్చే గౌరవం ఏం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ కాదా మనం పదేళ్ళు పాటించింది మనం ఎందుకు పాటించట్లే వీళ్ళు మాట్లాడితే లేచి సభాపతి మీద అటాక్ చేయడం కోసం ప్రయత్నం చేస్తారు ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష సభాపతి నేను మీరు పదే పదే బతిలాడారు అధ్యక్ష కూర్చోండి దయచేసి కూర్చోండి దయచేసి ఆ ప్లే కార్డ్స్ పట్టుకొని రావటం కరెక్ట్ కాదు అవన్నీ మా మార్షల్స్కి హ్యాండ్ ఓవర్ చేయండి నా దగ్గర తీసుకొని వస్తారంటే హ్యాండ్ ఓవర్ చేయకపోగా ఆ కాగితాలన్నీ పట్టుకొని ఎక్కడికి వచ్చేది ఆ సభాపతి స్థానం మీద ఎగ పోతా ఉన్నారు హరీష్ షావు గారు ఎక్కడ నియమధ్యక్ష ఇది ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష సభాపతి స్థానాన్ని సభాపతి స్థానంలో ఉన్నటువంటి మిమ్మల్ని సభలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ గౌరవించాల్సిందే సభ నిబంధనల నియమాల ప్రకారం నడుచుకోవాల్సిందే మేము ఈ నిబంధనలకు అతీతంగా మేము రాచరిక వ్యవస్థలో మేము పోతాం మేము శాసించినట్టే సభ నడవాలంటే కుదరదు అధ్యక్ష అది కరెక్ట్ కాదు దీనికి ఒక రూల్స్ బుక్ ఉంది ఆ బుక్ ప్రకారం నడవాల్సింది